ఓం గం గణపతయే నమః. ఓం ఐం శారదాంబాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ VSLN Sharma, Vemakoti జ్యోతిషాలయం, Madhurawada, Visakhapatnam, retired deputy collector. ఈరోజు మనం శ్రీరామనవమి తెలుసుకుందామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీక నిరంతరం మంగళమాతనోతు. ఈ నెల పదిహేడవ తేదీ బుధవారం నాడు శ్రీరామనవమి అండి. అత్యంత పర్వదినము, అందరూ ఆనందంగా గడుపుకునే దినం. ఇంకొక విశేషం ఏంటంటే ఈ సంవత్సరం మన భారతదేశం అంతా చాలా సందడిగా ఈ జరుపుకుంటుంది. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుండి చేసిన పోరాటం ఫలితంగా ఎందరో ప్రాణత్యాగం చేశారు, రథయాత్రలు చేశారు, శోభాయాత్రలు చేశారు. అంత భారతరత్న పుత్రులందరూ కూడా ఎంతో సేవ చేసి త్యాగాలు చేసడం వల్ల అట్లే తపశ్శక్తి సంపన్నులు, సాధు సంతులు వారి యొక్క తత్ఫలితంగా మళ్ళా సనాతన సాంప్రదాయాన్ని కాపాడే నాయకత్వం వల్ల మనకి ఆ బాలరాముడు తిరిగి తన పుట్టిన అయోధ్యకు వచ్చి ప్రతిష్ఠింపబడ్డాడు. చూసారా, మనం ఎంత ఈ తరము ఆనందోత్సవాలతో జరుపుకోవాల్సిన తరము. నిజంగా మన అదృష్టవంతులం. ఈ బాలరాముడు తిరిగి మన అయోధ్యకు వచ్చాడు, అయోధ్య రాముడిగా మనందరికీ దర్శనమిస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరము శ్రీరామనవమి అత్యంత ఉత్సాహంగా జరుపుకోవాలని మనం నేను కోరుకుంటున్నాను. ఈరోజు అందరూ కూడా తమ గ్రామాల్లో ఉన్న రామ మందిరానికి వెళ్ళండి, సీతారామ కళ్యాణాన్ని వీక్షించండి. పెళ్లి కాని వారు సీతారాముల యొక్క తలంబ్రాలు తలపై పెట్టి వేసుకుంటే వారికి వివాహం జరుగుతుందని పురాణ వచనము. అట్లాగే వడపప్పు, పానకము వీటిని నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోండి. పేదలందరికీ వస్త్రదానం చేయండి, అన్నదానం చేయండి. తప్పకుండా శ్రీ ఆ శ్రీరామచంద్ర పరబ్రహ్మ మీ యొక్క కోరికలు తీరుస్తారు. సీతారాముల కళ్యాణాన్ని అందరూ జరుపుకోవాలి. అయితే రాముడే దేవుడా, రామాయణమే ఒక పెద్ద గ్రంథమా అని అందరూ అంటున్నారు. తప్పకుండా రాముడే దేవుడు, రామాయణమే వ్యక్తిత్వ వికాసానికి కోసము.
అసలు ఫుల్గా development, skill developments, personality development అంతా కూడా మనకి రామాయణంలో ఆదికవి వాల్మీకి మనకి అందించిన కానుకండి. దాని గురించి ఈరోజు మనం క్లుప్తంగా సంక్షిప్తంగా మనం తెలుసుకుందాం. ఆదికవి వాల్మీకి రామాయణం ప్రకారము పది లక్షల సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో విలంబినామ సంవత్సరంలో
చైత్ర శుద్ధ నవమి నాడు
బుధవారము కర్కాటక లగ్నము అభిజిత్ లగ్నమందు పునర్వసు నక్షత్రంలో దశరథుడికి కౌశల్యకు ముద్దు బిడ్డగా ఆ నారాయణుడే నరుడుగా ఆ మాధవుడే మానవుడుగా జన్మించాడండి. అతనికి తన తపోశక్తిచే బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి చూసి వశిష్ఠుడు తన తపోశక్తిచే పరిగించి అతనికి వేదవిహితమైన రామా అనే నామకరణం చేశాడండి. చూడండి, ఆ రామనామమే మనకి తారక మంత్రంగా, మనకి పరబ్రహ్మ స్వరూపముగా ఈనాటికి కూడా రామ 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 అంటే మనందరం ప్రార్థిస్తున్నాం. అంత చక్కటి నామాన్ని మనకి అందించిన ఆ వశిష్ఠ మహర్షికి మరొకసారి మన నమోవాకం తెలియజేయాలి. ప్రపంచ దేశాల్లో ఏ నాగరికత లేదు, ఏ భాష లేదు, ఏ జాతి లేదు, ఏ మతం లేదు. అలాంటప్పుడు మన భారతదేశంలో కర్మభూమిలో పుణ్యభూమిలో మనకి ఆదికవి ఆది కావ్యాన్ని అందించాడు. దీన్నే రామాయణము అంటాం. చూడండి, రాముడే కథానాయకుడు, రామాయణమే అతని కథ అనుకుంటున్నారు చాలామంది. కాదు, రాముడు దేవుడా అంటే అవును అని మనం నిస్సందేహంగా చెప్తాం. రాముడు దేవుడు ఎలాగండి, మానవుడిగా జన్మించినప్పటికీ అతను దేవుడిగా కొలుస్తాం ఈరోజు. అలాగే రామాయణం ఈనాటికి కూడా మన జీవిత విధానంలో ఒక భాగము. రామాయణంలో కావ్యంలో ఆదికవి మనకి చాలా రాజనీతి, దండన, అలాగే మానవ సంబంధాలు, అలాగే రకరకాలైన పాత్రలతో ఎట్లా జీవించాలి మానవుడు, మానవ సంబంధాలని చక్కగా వివరించిన ఒక సామాజిక స్పృహ కలిగి షోడశ గుణములతో మానవుడు ఎట్లా జీవించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా ఉండాలి, పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఏంటి అని ఈ రోజు మనం నేర్చుకున్నాం. కొన్ని వేల రూపాయలు తగలెట్టుకుని అవసరం లేదండి. రామాయణం ప్రతి పాత్రని, ప్రతి సన్నివేశాన్ని, ప్రతి సర్గలని మనం చక్కగా అర్థం చేసుకుంటే జీవితం సాఫల్యం చెందుతుందండి. మనమే మనం సమాజాన్ని ఉద్ధరించుకునే ప్రతి ఇంట ఒక రామచంద్రుడిగా ఉద్భవించిన వచ్చునని మనకు ఏనాడో వాల్మీకి మహర్షి తెలియజేశారు. రాముడు ఎందుకు ఆదర్శప్రాయుడు అందరికీ అంటే, మనకి బాలకాండలో ఒక ముఖ్యమైన సన్నివేశం ఉంటుంది.
నారద మహర్షిని వాల్మీకి అడుగుతాడు, మహర్షి, షోడశ సంపన్నుడు, గుణ సంపన్నుడైన మానవుడు ఈ భూమిపై ఉన్నాడా ఈ ఈ టైంలో, అంటే అతను కాంటెంపరీ ఉన్నాడని అడుగుతాడు. నారద మహర్షి దానికి సమాధానం చెప్తూ, మహర్షి ఉన్నారు, దశరథుడి యొక్క కుమారుడు దాశరథి శ్రీరామచంద్రుడు అని చెప్తాడు. చూసారా, అసలు ఇక్కడ చాలా వింటే మనం ఆనందపడతాం. షోడశ కళలు చంద్రుడికి ఉంటాయి. షోడశ గుణములతో సంపూర్ణమైన వ్యక్తిగా శ్రీరాముడు. అందుకే అందుకనే మనందరం శ్రీరామచంద్రుడు అంటే పిలుస్తాం. అంటే ఎలాగా మనం ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది, ఆ శ్రీరామచంద్రుడు యొక్క నామం సార్థక నామధేయమైంది. అయితే అతనిలో ఉన్న కొన్ని గుణాలు మనం తెలుసుకుందాం. ఆ పర్సనాలిటీస్ నేను డెవలప్ చేసుకుంటే మనం ఈ రోజు కూడా సంపూర్ణ మానవుడిగా జీవించి మనం కూడా దైవ సమానులు అవ్వచ్చని తెలియజేయాలని మాత్రమే కొన్నింటిని మనం తెలుసుకుందాం.
రామో విగ్రహాన్ ధర్మః.
అంటే ధర్మాన్నట ఒక విగ్రహ రూపంలో పోస్తే రాముడే కనబడతాడు మనందరికీ. అంత చక్కనైన మూర్తి రాముడట. రాముడు పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, శౌర్యవంతుడు, వీర్యవంతుడు, అట్లాగే సత్యవాక్ పరిపాలకుడు, దృఢవ్రతుడు. ఇన్ని లక్షణాలు ఉన్నాయండి. ఒక్కొక్క లక్షణాన్ని కొంచెంగా తెలుసుకుందాం. సత్యవాక్ పరిపాలన, ఒకసారి ఒక మాట ఇస్తే తిరిగి దాన్ని వెనక్కి తీసుకోవడం. అందుకే అతనికి సత్యవాక్ పరిపాలకుడు అంటే తండ్రికి మాట ఇచ్చాడు అడవికి వెళ్తానని, అంతే. తెల్లవారి పట్టాభిషేకం జరుగుతుంది అన్నప్పటికీ కూడా అతను అందరూ బతిమాలినా సరే ఒప్పుకోలేరు. పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళిపోయారు. అందుకే మనకి వాల్మీకి మహర్షి ఒక పాటలో చెప్తారు మన లవకుశలో, ఒకటే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. చూసారా, అంటే రాముడిది ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే పత్ని, ఏకపత్నివ్రతుడు. నిజంగా అలాంటి మహానుభావుడు నీ లక్షణాలు ఎన్ని మనం కొనియాడగలము. అట్లాగే దృఢవ్రతుడు, ఒకసారి డెసిషన్ తీసుకుంటే ఫర్మ్ డెసిషన్ వెనక్కి ఇంకా వచ్చేది లేదు. దా దశరథుడు చనిపోయిన తర్వాత భరతుడు వెళ్ళి, అన్నా తిరిగి వచ్చి రాజ్యాన్ని పరిపాలించు, ప్రజలందరూ కోరుకుంటున్నారంటే అతను ఒప్పుకోలే. ఆఖరికి తన పాదుకలు పట్టుకెళ్ళి భరతుడు రాజ్యాన్ని వెళ్ళాడు. అంత దృఢవ్రతుడు కూడా. ఇంకొకటి అంటే అతను పూర్వభాషి. పూర్వభాష అంటే ఎదురుగా ఎవరు వస్తుంటే వెంటనే వెళ్ళి మందస్మితంతో వారిని పలకరించి వారికి సకల మర్యాదలు ఇస్తారు. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన చాలామంది ఇప్పుడు నేర్చుకోవాల్సింది అదే కదా. మనం ఏదైనా ఫంక్షన్స్కి దేనికి వెళ్తే కాలు మీద కాలేసి కూర్చుంటాం, కానీ ఎదురుగా వచ్చిన వాళ్ళు మన పలకరించాలి, వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే. అంటే దాన్ని బట్టి మనం అహంకారపూరితంగా ఉంటాం. రాముడికి అహంకారం లేదు, చూసారా? పూర్వభాష తనే ముందరగా వెళ్ళేవాడు. అట్లాగే అతను ప్రియదర్శినహ అంటే చూడగానేట రాముడు మేఘశ్యాముడు అండి, నీలమేఘశ్యాముడు కదా, అందగాడు. ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం అంటూ అది స్తుతించారు. ఆజానుబాహుడు అరవింద దళాయితాక్షుడు. అతనట చూడగానే ఆఖరికి పుంసం మోహన రూపాయ అంటారు. అంటే పురుషులను కూడా రాముడు చూ చూసి ఉండే పురుషులు కూడా మోహిస్తారట, అంత అందగాడట అతను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీర్యవాన్. అతను రామ బాణం పట్టుకున్నారంటే అతను తిరుగులేదండి, అందుకే రామబాణం అంటారు. అతను రావణుడితో యుద్ధం చేస్తున్నప్పుడట ఆ మేఘాలు పరీక్షించిందట. ఆ మేఘ వర్షమా శరవర్షమా అంటే ఇతను వదులుతున్న బాణాలు ఆ మేఘాల్లో కనబడ్డాయట అందరికీ. దేవతలు కూడా ఒక్కసారి భయపడ్డారట, ఏంటి ఇంత ప్రళయం అని. అంటే అంత శరవేగంతో అతను బాణాన్ని వేసే నైపుణ్యం కలవాడట. వీర్యవాన్ ప్రతాపవాన్ అంటే దుష్టుని శిక్షించేటప్పుడు అతను ఆ రాముడు ఎంత దీనిగా ఉంటాడన్నది మనకి తెలుస్తూ ఉన్నది. సర్వభూతేషు హితః అంటే సర్వభూతములందు ఒకే రకమైన అనురాగము, ఆప్యాయత, వాత్సల్యత. నిజంగా అతను దేవుడికి కాకపోతే ఇంకేమండి. దీనికి ఉదాహరణ ఏంటంటే అతనికి చిన్న గుహుడు సాయం చేశాడు గంగానది దాటడానికి. గుహుడు నిషాదుడు, అతని ఇంట ఆతిథ్యం స్వీకరించాడు. అతను సూర్యవంశం జన్మించినప్పటికీ చక్రవర్తి అయినప్పటికీ సామాన్య మానవుడి ఇంట ఆతిథ్యం స్వీకరించాడు. అట్లాగే భక్త శబరి ఎంగిలి పళ్ళిస్తే తీసుకున్నాడు. అంటే అంత వాత్సల్యం ఉంది భక్తుల మీద శ్రీరామచంద్రుడు. అందుకే ఆశ్రిత పారిజాతుడు అన్నారు అతన్ని. అట్లాగే రామసేతు కొడుతున్నప్పుడు అందరూ వాళ్ళు వేస్తుంటే వానరులందరూ ఒక ఉడితొచ్చి ఇసుకను వేసిందట తన శరీరంతో. అది చూసి అతను నవ్వుకుంటూ తన దగ్గర ఒడిలో తీసుకుని వాత్సల్యంతో తన ఉడతని ఇలా నిమిరాడట. అందుకే ఇప్పటికీ ఉడత మీద మూడు మన స్టైప్స్లా కనబడుతుంటాయి, రాముడు ఉడతారని చేశారంట. అలాగా నిజంగా చూస్తే ఎంత వాత్సల్య సంపన్నుడండి అతను. అట్లాగే జటాయు చనిపోయేటప్పుడు రాముడికి చెప్పి ఇలాగ సీతని రాముడు పట్టుకెళ్ళాడంటే ఆ జటాయువుకు దగ్గర ఉండి అతనే స్వయంగా అంతిమ సంస్కారాలు చేశాడు. ఎంత వాత్సల్య హృదయుడు, కరుణాహృదయుడండి మనకి తెలుస్తున్నది. ఇంత సర్వభూతేషుత. అట్లాగే మనకి అరణ్యకాండలో తన పర్ణశాల ఉన్నప్పుడు పక్షులు, చిలకలు, అలాగే రామచిలుకలు, మిగతా జంతువులు, లేళ్ళు ఇవన్నీ కూడా తన ఆశ్రమంలో పెరుగుతూ ఉండేవట. రామాయణ చాలా అరణ్యకాండలో వాల్మీకి చక్కగా వర్ణించాడండి. అంటే దీన్ని బట్టి ప్రకృతికి దగ్గరగా ఉంటూ ప్రకృతిలో సర్వజీవుని యందు దయా, వాత్సల్యము, కరుణ గల ఆ కరుణామూర్తి శ్రీరామచంద్రుడు అంటే మరోసారి మనం చెప్పక్కర్లేదు. శ్రీరామచంద్రుడు సాక్షాత్ రామచంద్రుడు దైవమే అని చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది, మీరు నా వీడియోని పూర్తిగా చూశారనుకుంటాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి, మరియు మీ మిత్రులకి షేర్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే విఎస్ఎల్ఎన్ శర్మ అనే యూట్యూబ్ ఛానల్పై క్లిక్ చేయండి. నా పూర్తి వీడియోలు, పాత వీడియోలు కూడా మీకు వస్తాయి.